Hi friends, welcome back to our channel BNH Agriculture channel. ఈరోజు డేట్ వచ్చేసి 15వ తారీఖు శనివారం అండి. ఈరోజు అయితే మనం ఆధునిక మార్కెట్లోని పత్తి ధరలు మరియు వేరుశనగలు ఆమోదాల ధరలు తెలుసుకుందాం. సో తెలుసుకునే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి. Thank you. పత్తి అయితే లాట్స్ 809 లాట్స్ రావడం జరిగింది. సంచులు అయితే 2188 సంచులు మరియు క్వింటల్ అయితే 4377 క్వింటల్ అయితే పత్తి మార్కెట్కి రావడం జరిగింది. సో చాలా పత్తి అయితే తగ్గింది మార్కెట్కి రావడం, ఎందుకంటే పత్తి అనేది మొత్తం ప్రైవేట్లో అమ్ముకుంటున్నారు. సో కనిష్ట ధర 3980 రూపాయలు, మధ్యస్థ ధర 7135 రూపాయలు, క్వింటల్ గరిష్ట అంటే 100 కిలోలకి అంటే గరిష్ట ధర 7330 రూపాయలు ఉన్నది. సో పత్తి ధరలు కూడా తగ్గినాయి. అదేవిధంగా వేరుశనగలు చూసుకుంటే లాట్స్ అయితే 29 లాట్స్ రావడం జరిగింది. సంచులు 462 సంచులు, క్వింటల్ అయితే 162 క్వింటల్ రావడం జరిగింది. కనిష్ట ధర వేరుశనగలు అయితే 3499 రూపాయలు. వేరుశనగకు మధ్యస్థ ధర అయితే 5765 రూపాయలకు ఉన్నది. గరిష్ట అయితే 6190 రూపాయలు ఉన్నది వేరుశనగల క్వింటల్కి అయితే. అదేవిధంగా ఆమోదాలు చూసుకుంటే 50 లాట్స్ రావడం జరిగింది. సంచులు అయితే 698 సంచులు, క్వింటల్ అయితే 349 క్వింటల్ అయితే మార్కెట్ తెచ్చారు రైతులు. అదేవిధంగా కనిష్ట ధర 5190 రూపాయలు, మధ్యస్థ ధర అయితే 5856 రూపాయలు మరియు గరిష్ట క్వింటల్ ధర అయితే 5856 అయితే ఆమోదాల ధర ఉన్నది ఆధునిక మార్కెట్లో. సో ఇదండి ఈరోజున్న మార్కెట్లో ధరలు.